Khammam parliament అంటే ఇంక ఎట్లా ఉంటుంది సార్, ఇబ్బందిగానే ఉంటుంది.
అంటే అంటే ఎవరికి ఓటేస్తే ఎట్లుంది?
Congress కే ఓటు వేయాలనిపిస్తుంది. బీజేపీ వస్తే చాలా వరకు కొద్దిగా ఇబ్బందికరంగా ఉంటుంది.
అవునా? ఉమ్.
అంటే చాలామంది సఫర్ అవుతున్నారు. కొంతమందికి లోన్ల పరంగా ఇబ్బంది అవుతుంది.
ఆ.
కొంత తీసుకున్న వాళ్ళకు కూడా ఇంతవరకు లోన్లు అప్లై చేసిన వాళ్ళకు కూడా ఎవరికి ఇవ్వలేదు.
ఉమ్.
బీజేపీ వస్తుందనే నమ్మకం లేదు.
ఉమ్.
Congress వస్తే ఏమన్నా అభివృద్ధి జరగవచ్చు.
ఉమ్.
అది నా ఒపీనియన్.
సో రాష్ట్రంలో మారింది, దేశంలో కూడా మారుతుందని నమ్మకం ఉందా?
ఉందండి, మారుతుంది.
మారుతుందా?
ఎందుకంటే ఇప్పుడు వరకు చాలా వరకు ఇబ్బంది పడ్డారు కదండి, దాని గురించి కొంత.
ఉమ్. పార్లమెంట్ ఎట్లా అనిపిస్తుంది యాజ్ ఎడ్యుకేటెడ్ ఓటర్ చెప్పండి.
ఎడ్యుకేటెడ్ ఓటర్ అంటే ప్రజెంట్ Congress is okay.
ఉమ్.
ఆయన పెట్టినది మంచిగానే ఉంది. కాకపోతే ఏదో లేడీస్కి అనేది బస్ ఫ్రీ అనేది కొంచెం ఇబ్బందిగా ఉంటుంది.
ఉమ్.
మిగతాది అయితే అంతా ఓకే ఆల్మోస్ట్.
ఉమ్.
ఇప్పుడు వంద రోజులు అవుతున్న పథకాలు పెట్టట్లేదు అది ఇది అంటున్నారు. ఆల్రెడీ ఎలక్షన్స్ మీద ఎలక్షన్స్ మళ్ళీ వస్తూనే ఉన్నాయి.
ఉమ్.
వంద వాడు ఎలక్షన్స్ కూడా ఏమైనా పెడతారు ఏమంటే, అందుకని తర్వాత చూద్దాం ఏమన్నా ఉంటే.
ఉమ్.
ఇప్పుడు ముందు ముందు అనుకోవడం ఎందుకు మనం, ఓకేగా.
ఉమ్. సో మీకు మీకైతే మాత్రం ఖమ్మం పరిస్థితి అట్లే ఉంది.
ఓకే, ప్రజెంట్ అయితే Congress is okay.
కాంగ్రెసే వచ్చిద్దండి, కాంగ్రెసే వచ్చిద్దండి.
ఆ? ఎందుకు Congress?
ఆల్రెడీ సీఎం కాంగ్రెసే కాబట్టి కొంచెం పథకాలు అనేది వర్తించాలన్నా మళ్ళీ Congress కి వేస్తేనే కొద్దిగా బెనిఫిట్లు ఉంటాయని ఆలోచిస్తున్నాను.
ఉమ్. కానీ లోకల్ వేరు, పార్లమెంట్ వేరు కదా, ఇక్కడ రాష్ట్రం వేరు.
లోకల్ వేరైనా ఏదైనా ఇక్కడ బీజేపీ అయితే లేదు.
ఉమ్.
రేవంత్ రెడ్డి వస్తారు, రేవంత్ రెడ్డి గారు వస్తారు.
ఆ? ఉమ్. Congress పార్టీ. ఉమ్. ఎందుకు Congress వేయాలి అంటే?
సో మనకి ప్రత్యేక తెలంగాణ తీసుకొచ్చి ఇచ్చింది Congress పార్టీ.
ఉమ్.
పోరాడారు మనోళ్ళు, మనకి ప్రత్యేక తెలంగాణ కేటాయించారు.
ఉమ్. ఉమ్.
దాని తర్వాత వాళ్ళని మనం గౌరవించాల్సిన బాధ్యత ఉంది.
ఉమ్.
ఎందుకంటే మనకి తెలంగాణ ఇచ్చారు కాబట్టి మనం వాళ్ళని కూడా చూడాల్సిన బాధ్యత ఉంది.
ఉమ్.
వాళ్ళు ఇవ్వకపోతే మనకి రాదు కదా.
ఉమ్.
తర్వాత ఏంటంటే మనం కూడా కొంత కొత్తగా ఇప్పుడు ఆయన పది సంవత్సరాలు చూసాం, చేశాడు చేతనైనంత వరకు ఆయన కూడా మంచి పనులే చేశాడు.
ఉమ్. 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 ఉమ్.
వీళ్ళకి కూడా అవకాశం ఇవ్వాలిగా అని ఒక అభిప్రాయం నాది.
ఉమ్. ఏంది ఎట్లా ఉంది ఖమ్మం పార్లమెంట్? వెళ్తున్నా.
ఖమ్మం ప్రజెంట్ అయితే ఉన్న రాజకీయ పరంగా ఇప్పుడు Congress వైపు జనాలు చూస్తుండ్రు.
ఆ.
అందులో ఒకటి జనాలు కూడా ఆలోచించి ఓట్లు వేయాల్సిందిగా ఒకటి. ఎవరేం చేస్తారనేది పక్కకు పెడితే వేసాక కూడా మనం నిలదీసే ఇది ఉండాలి.
ఉమ్. ఉమ్.
ప్రజెంట్ వేసినాం వాళ్ళు డబ్బులు ఇచ్చారు మనం తీసుకున్నాం అనేది కాకోకుండా మనం ఒక ఓటును కూడా కనీసం మన బాధ్యతగా వేసి నువ్వేం చేసినావు, నువ్వేం చేస్తా అన్నావు, గెలవంగానే వచ్చిన రోజు మనకేం చేస్తాడు, ఎన్ని రోజులకి ఏం చేస్తాడు అనేది first of all point.
ఉమ్. ఉమ్. Um.
Congress గెలుస్తుంది.
Congress చేస్తున్న నమ్మకం ఉంది.
Congress గెలుస్తుంది అన్ని విధాలు. ఇప్పుడు ఇప్పుడు ఉన్న ప్రభుత్వం కూడా Congress లో కూడా ఆర్టీసీ బస్సు కానీ ఉచిత కరెంటు కానీ అన్నీ సక్రమంగా నడుస్తున్నాయి.
ఉమ్.
కానీ కొంతమంది ఏంటంటే గిట్టని వాళ్ళు దాన్ని ఎట్లా అంటే ఏదో ఒకటి చెప్పి బ్లేమ్ చేయాలనేది చాలా వరకు అయితే Congress బెటర్, టీఆర్ఎస్ కంటే బెస్ట్.
ఉమ్. పార్లమెంటు ఎవరు గెలిచేటట్టున్నారు, ఎట్లా ఉంటుంది సార్?
ఆ. <laughs> ఎవరు గెలిచేటట్టున్నది? డబ్బులకి అలవాటు పడ్డారు జనం, పబ్లిక్ మొత్తం డబ్బులే.
అంతేనా? ఉమ్.
అందుట్లో మనకి కరోనా వచ్చి బాగా టైట్ అయిపోయింది ఫుల్గా.
ఉమ్.
డబ్బులు పాపం జనాలు ఇబ్బంది పడుతున్నారు.
ఉమ్.
అప్పుడు కరోనా తగ్గినా కానీ ఇంటిలో పదేళ్ళకు ఒక మనిషి చనిపోయిండు, ఏదో భయం వల్ల చనిపోయారు కొంతమంది.
ఉమ్.
ఆ టైంలో మా సొంత తమ్ముడు కూడా చనిపోయిండు కరోనా, చాలా చితికిపోయారు.
ఉమ్. కానీ ఇప్పుడు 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 ఎట్లా ఉంది, ఎవరు గెలుస్తారు ఖమ్మంలో మరి? ఎందుకంటే Congress అసెంబ్లీలోనే గెలిచింది, అధికారం మారింది.
ప్రజలైతే Congress ఏ వస్తుంది అంటున్నారు.
ఉమ్.
ప్రజా భాగస్వామ్యంతో నేను నడుస్తుంటా, ప్రజల మటుకే Congress ఏ వస్తుంది అంటున్నారు.
ఉమ్.
ఏది పొద్దా పని పడి పనికి పోవటం రావటం ఏందో
ఆ, జనరల్గా మామూలు ఆ? అది ఓకేలే. మామూలుగా అందరూ ఏమనుకుంటారు, ఎట్లా ఎట్లుంది?
ఆ సంగతి తెలుస్తున్నా.
మామూలుగా అందరూ ఏమనుకుంటారు చెప్పు కదా.
ఏమనుకునేది ఉంది, మనం తిరిగితే నలుగురిలో తిరిగితే తెలుస్తుంది.
నీ ఓటు ఎవరికి వేస్తావు మరి?
నేనా Congress చేస్తా.
ఎవరు గెలిచినట్టున్నారు?
చెప్పలేమండి, చెప్పలేం.
ఉమ్. ఆ, మీరు ఎవరికి ఓటేస్తారు?
ఎవరికంటే చెప్పలేం, ఎవరనేది చెప్పలేం.
ఆ. ఎందుకంటే అందరూ Congress అంటారు మరి.
సరే, Congress ఏ రావచ్చేమో, చెప్పలేము. అన్ని పథకాలు పెట్టిండుగా.
నీ ఉద్దేశంలో ఎవరు గెలుస్తారు అనుకుంటున్నావు ఖమ్మం ఎంపీగా?
నాకైతే మన టీఆర్ఎస్ గెలుస్తుంది అనిపిస్తుంది నా ఉద్దేశం అయితే.
అవునా?
అట్లా
ఎందుకంటే ఎందుకట్లా బలంగా నమ్మ నమ్మకం ఉంది నీకు?
కొన్ని పొరపాట్లు జరిగినాయి కదా.
ఆ, ఎవరు బీఆర్ఎస్ఏ Congress?
దా అది మన Congress కూడా ఇప్పుడు బస్ ఫ్రీ పెట్టిండు, ఇవి పెట్టిండు కొన్ని, దానివల్ల ఎఫెక్ట్ ఏమైనా పడ్డదని నా ఉద్దేశం అంతే.
కానీ మహిళలందరూ ఫ్రీగా తిరుగుతారు కదా.
ఏం లేదు. తిరుగుతారా నా అలా పోతానికి స్వేచ్ఛ లేదు.
ఆ.
ఆ ఒకళ్ళు కొట్టుకొని చస్తారు రోజు జుట్టు జుట్లు పెట్టుకొని.